జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భారతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఛీ, దుష్టురాలా, మహాపాపి, పర్వతములను ఎలా కదపలేమో అటువంటి ధీరుడు మహారాజు. సముద్రము ఏ విధంగా క్షోభింపబడదో అటువంటి గాంభీర్యము కలవాడు మహారాజు. అటువంటి మహారాజు నిన్న రాత్రి నుండి ఏడుస్తున్నాడు, నిన్ను బతిమాలుతున్నాడు. ఇన్ని చేసినా నీ మనసు కరగలేదు. నిన్ను చూస్తూ ఉంటే నాకు ఒక విషయం గుర్తుకు వస్తోంది. అదేంటంటే, ఆడపిల్ల తొంభై శాతం తల్లినే పోలి ఉంటుంది. మరి నీకు నీ తల్లి పోలిక రావక మరి నీకు నీ తల్లి పోలిక రాక ఇంకెవరి పోలిక వస్తుంది? నీ తల్లి గురించి మాకు తెలుసు. నీ తండ్రి గారికి సర్వ ప్రాణుల మనస్సులలోని విషయాలని వాటి భాషని అర్థం చేసుకునే విద్య తెలుసు. కైకేయి మహారాజు ఒకసారి మీ తల్లితో కలిసి పడుకుని ఉండగా ఆ తల్పం పక్కన నుంచి ఒక చీమ వెళ్ళిపోతోంది. దాని పేరు జృంభ. ఆ చీమ వెళ్ళిపోతూ తన పక్కన ఉన్న మరో చీమతో ఏదో చెప్పింది. కైకేయ మహారాజుకి అన్ని ప్రాణుల భాష అర్థమవుతుంది కనుక ఆ చీమ మాటలు విన్న కైకేయి మహారాజు పక్కున నవ్వాడు. అప్పుడు నీ తల్లి ఎందుకు నవ్వావు అని రాజుని అడిగింది. ఆ చీమల మాటలు వింటే నాకు నవ్వొచ్చింది, అందుకే నవ్వాను అని అన్నాడు. కాదు, ఆ చీమ నా మీద ఏదో పరిహాసమాడింది, అందుకే నువ్వు నవ్వావు. అసలు ఆ చీమ ఏమందో చెప్పు అని అన్నది.
నాకు ఈ విద్య నేర్పిన మహానుభావుడు ఒక నియమం పెట్టాడు. దాని ప్రకారం నేను నాకు అర్థమైన విషయాలని బయటకు చెబితే నా తల వెయ్యి ముక్కలు అవుతుంది. అందుకని నేను నీకు చెప్పలేను అని అన్నాడు. అప్పుడావిడ, నీ తల వెయ్యి ముక్కలైతే నాకు వచ్చిన నష్టమేమిటి? నువ్వు ఎందుకు పరిహాసంగా నవ్వావో నాకు చెప్పాల్సిందే అని అన్నది. అప్పుడు ఆ కైకేయి రాజు తనకి ఈ విద్యను నేర్పిన మహానుభావుడి దగ్గరికి వెళ్ళి జరిగినది చెప్పాడు. నిజం చెప్పి నా తల పోగొట్టుకోనా, చెప్పకుండా నా తలని కాపాడుకోనా అని అడిగాడు. నీ తల వెయ్యి ముక్కలవుతుందన్న విషయం చెప్పమందంటే ఆవిడ ఎంత గొప్పదో నాకు అర్థమవుతుంది. ఆమె మళ్ళీ పట్టుబడితే నువ్వు ఆమెని వదిలెయ్యి అని అన్నాడు. అంత మంకు పట్టు పట్టిన స్త్రీ నీ తల్లి, అందుకని నీకు ఆవిడ పోలికే వచ్చింది అని అన్నాడు. అప్పుడు దశరథుడు, ఆ కైకేయికి ఎన్ని చెప్పినా ప్రయోజనం ఉండదు సుమంత్ర. మీరు కొన్ని వందల రథాలని, చతురంగ బలాలని, ఏనుగుల్ని, గాయకులని, నాట్య బృందాలని సిద్ధం చెయ్యండి. రాముడు ఎక్కడ విడిది చేస్తే అక్కడ మధురాన్నం వండగలిగే వంటగాళ్లని సిద్ధం చెయ్యండి. పద్నాలుగు సంవత్సరాలు రాముడు హాయిగా గడిపి రావడానికి కావలసిన ధనరాశులని పంపండి, పట్టు చీరలు పంపండి. రాత్రి రాముడు విడిది చెయ్యడానికి డేరాలు పంపండి. ఆయనని రక్షించడానికి సైన్యాన్ని పంపండి. ఇవన్నీ రాముడు పద్నాలుగు సంవత్సరాలు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళాలి అని శాసనం చేస్తున్నాను అని అన్నాడు. ఈ మాటలు విన్న కైకేయి ఎలా స్పందించిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.